అందరికీ నమస్కారం. నా పేరు రంజిత్, అక్షిత మీడియా సీఈఓని. నిన్న ఏదైతే గత మూడు నాలుగు రోజుల బట్టి జరుగుతున్న వివాదం ఏదైతే ఉందో, ఇల్లెందు సొసైటీ ప్రాథమిక సహకార సంఘం సొసైటీ సబ్సిడీ ఎరువులను కాజేసినటువంటి జనగం కోటయ్య అనే వ్యక్తి నిన్న ప్రెస్ మీట్ పెడుతూ ఆ ప్రెస్ మీట్లో నన్ను నా ఛానల్ పరువు తీసే విధంగా, నా యొక్క ఛానల్ రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా జనగం కోటయ్యని నేను ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నా, నువ్వు సొక్కమైతే, నువ్వు నిజాయితీపరుడివైతే ఆనాడు ఎవరైతే జర్నలిస్టులకి నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా అని అన్నా కానీ యాభై వేల రూపాయలు ఇచ్చినా కానీ ఐటమ్ ఆగదు అని చెప్పి నన్ను బెదిరించారని చెప్పి వాళ్ళు నువ్వు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే నీ యొక్క నిజాయితీ ఏ విధంగా ఉంది. అదే కాకుండా పంతొమ్మిది వందల తొంభై రెండులో నువ్వు సొసైటీ చైర్మన్గా ఉన్నప్పుడు, మూడు సంవత్సరాలు సొసైటీ చైర్మన్గా పనిచేసినప్పుడు నువ్వు చేసిన స్కామ్లో ఒక అమాయక వ్యక్తి బలైన పరిస్థితి. అప్పుడు నిన్ను ఎంఎల్ పార్టీ సొసైటీ చైర్మన్ నుంచి రాజీనామా చేయించిన పరిస్థితి, అది వాస్తవం కాదా? అదే కాకుండా న్యూ డెమోక్రసీ పార్టీ నిన్ను పార్టీ నుంచి ఎందుకు బహిష్కరించింది నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా నువ్వు ఏదైతే బ్యాంక్ డైరెక్టర్, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా ఉండి సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా ఎన్ని లోన్లు తీసుకున్నావో మాకు తెలియదా? అదే కాకుండా నిన్న ఏదైతే నా మీద నా ఛానల్ మీద పరువు నష్ట దావా దాఖలు చేస్తానో ఏ విషయంలో దాఖలు చేస్తావు? నువ్వు నిజాయితీ పరుడు అయితే ఆ డెబ్బై కట్టలకి సంబంధించిన ఏదైతే ఆనాడు నైటు పోలీస్ ఎస్ఐ సోమేశ్వరరావు గారు మీ జేకే ఎంటర్ప్రైజెస్ దగ్గరకు వచ్చి నిన్ను పదిసార్లు అడిగినప్పుడు కూడా నీ ఇందులో నీ కట్టలు ఏమన్నా ఉన్నాయనంటే ఏం లేవు, అన్ని తీసపోవమని చెప్పిన వ్యక్తివి ఈ తెల్లారే కల్లా కొంతమంది రైతులను తీసుకొచ్చి కొంతమందిని కూర్చోబెట్టి నువ్వు ప్రెస్ మీట్ మా పెట్టి దాంట్లో నన్ను నా ఛానల్ని అబాస్పాలు చేసే విధంగా నువ్వు మాట్లాడటం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదైనా కానీ నువ్వు కాదు, నేను నీ మీద పరువు నష్ట దావా కానీ ఏదైతే నిన్న కొమరారం పోలీస్ స్టేషన్లో నీ మీద కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఒక నిమిషం ఆపు. నిన్న నేను కొమరారం పిఎస్లో ఎస్ఐ సోమేశ్వరరావు గారికి లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. నేను జనగం కోటయ్య ఇప్పుడు బహిరంగంగా నేను చెప్తున్నా, నేను నీతోనే సంభాషణ చేయటం కానీ, నీతోని ఫోన్ కాంటాక్ట్లో ఉండటం కానీ, నిన్నేమన్నా డబ్బులు డిమాండ్ చేయటం కానీ ఏమన్నా చేశానా? చేసుంటే ఆధారాలు చూపించాలి కానీ నా మీద ఈ విధంగా నిరాధారణ ఆధారాలు ఆరోపణలు చేసి నన్ను నా ఛానల్ని అబాస్పాలు చేసే విధంగా చేసినందుకు నీ మీద స్టేషన్లో కేసు నమోదు చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద నేను లీగల్గా కూడా పరువు నష్ట దావా ఏ విధంగా వేయాలి, అదే కాకుండా నీవు బ్యాంకు డైరెక్టర్గా ఉండి నువ్వు చేసిన అవినీతులు కూడా వెలికి తీసే విధంగా వెలికి తీసేదాకా నేను వదిలిపెట్టే పరిస్థితి లేదు. నన్ను నా ఛానల్ని అబాస్పాలు చేయాలని ఎవరైనా చూసినట్టయితే ఊరుకునే పరిస్థితి లేదు. వారికి లీగల్గా నోటీసులు ఇస్తా. నేను ఎవరిని కూడా చేయి చాపి డబ్బులు ఆశించను, ఆశించే విధంగా నేను చేయను. నా యొక్క ఛానల్ అభివృద్ధి కోసం నాకు నా చేతనైనంత వరకు నా సొంత డబ్బులతో ఖర్చు పెడతా తప్ప డబ్బులు ఆశించే పరిస్థితులు నేను లేను. కానీ నువ్వేదైతే పదిసార్లు నా పేరు యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అన్నావో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ విధంగానే సోషల్ మీడియాని అవహేళన చేసినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా అయిందో, ఇప్పుడు జనగం కోటయ్య ఖబర్దార్ నీ పరిస్థితి కూడా ఆ విధంగా అవుతుంది. నేను నా ఛానల్ని అబాస్పాలు చేసే విధంగా నన్ను నా ఛానల్ని పదిసార్లు నువ్వు మీడియా పరంగా ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే మాట్లాడావో Akshita media channel YouTube channel YouTube channel సంగతి చూస్తా అని, నువ్వు నీ సంగతి చూడటం కాదు, నేను మా యూట్యూబ్ ఛానల్ సంబంధించిన ఎవరైతే సోషల్ మీడియాకి సంబంధించిన మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ ఐక్యంగా నిన్ను నీ అవినీతి బాగోతాలు మొత్తం బయట తీయటానికి సిద్ధంగా ఉన్నావు. నీకున్న భూమి ఎంత, నువ్వు ఏ బ్యాంకులో ఎంతెంత లోన్ రుణాలు తీసుకున్నావు, ఈ నువ్వు సెంట్రల్ బ్యాంకును డైరెక్టర్గా ఉండి నువ్వు ఏమేమి లబ్ధి పొందినావో వాటన్నిటి మీద మేము ఎంక్వైరీకి చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, డీసీబీ అధికారులకు కానీ, డీసీఓ గారు కానీ నేను లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. నీవే ఏవైతే లోన్లు పొందావో వాటన్నిటి మీద మాకు వివరాలను కోరటం జరుగుతుంది. నిన్ను నేను ఇప్పుడు చెప్తాను, నువ్వు నా మీద పరువు నష్ట దావా వేయటం కాదు, నేను నీ మీద పరువు నష్ట దావా వేస్తా. నీ మీద ఏదైతే ఎఫ్ఐఆర్ జరిగిందో మొన్న డెబ్బై కట్టలు దొంగతనంగా రైతుల యొక్క పొట్టగొట్టి సబ్సిడీ ఎరువుల్ని నీ జేకే ఎంటర్ప్రైజెస్ తరలి తరలించుకున్నావో దాంట్లో ఇవాళ నువ్వు స్టేషన్ బెయిల్ తీసుండొచ్చు, కానీ నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేసుకున్నా. అదే కాకుండా కోర్టుకు వెళ్ళటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఇంకోసారి నన్ను కానీ నా లెక్క ఎవరైతే సోషల్ మీడియా కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ప్రజల పక్షాన నిష్పక్షపాతంగా పనిచేస్తారో వారిని ఎవరైనా ఇలాంటి అబాస్పాలు చేయాలని చూస్తారో వారి పక్షాన నేను పోరాటం చేయడానికి ముందు వరుసలో ఉంటా. ప్రజా సమస్యలు వెలికి తీయటంలో నిత్యం పోరాటం చేస్తా.